Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావటం జరిగిందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్డు జక్కిలేరు భాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. వారి దగ్గర న్యూకేటగిరి గిత్తలు 4 ఉన్నాయండి. ఒకసారి 4 గిత్తలను చూద్దాము. ముందుగా ఈ గిత్త అయితే ఈ సంవత్సరం న్యూకేటగిరి దిగవలసిన గిత్త అండి. ఈ గిత్త ఈ సంవత్సరం న్యూకేటగిరి దిగవలసిన గిత్త అండి. రేపు జనవరి నుంచి బయటికి తీస్తారండి న్యూకేటగిరి విభాగంలోకి. చూశారు కదండి. ఇంకొక గిత్తను చూద్దాం. ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూకేటగిరి విభాగం దిగవలసిన గిత్త అండి. ఈ సంవత్సరం తీస్తారండి, రేపు జనవరి నుంచి తీస్తారు ఈ గిత్తలను కూడా. చూశారు కదండి. ఇంక 2 ఉన్నాయండి, చూద్దాం. ఈ గిత్త వచ్చేసరికి అండి రీసెంట్గా పళ్ళు కలిపిందండి ఈ గిత్త. ఈ గిత్తనైతే రేపు నెక్స్ట్ సీజన్కి తీస్తారండి. ఈ సీజన్ కాకుండా రేపు నెక్స్ట్ వచ్చే సీజన్కి న్యూకేటగిరి విభాగానికి సిద్ధంగా ఉన్నటువంటి గిత్త అండి. చూసారు కదండి. ఇంకొకటి ఉంది, చూద్దాం. మనోజ్ కొంచెం ఇటు. ఈ గిత్త వచ్చేసరికి అండి ఈ సీజను న్యూకేటగిరి దిగవలసిన గిత్త అండి. రేపు జనవరి నుంచి న్యూకేటగిరి విభాగంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉందండి ఈ గిత్త. చూసారు కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చాలా దూరం ప్రయాణం చేసి ఈ వీడియో చేస్తున్నానండి. రైతు పేరు వచ్చేసరికి జక్కులేరి భాషా గారు, జక్కిలేరు భాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తల షెడ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.